విజయవాడ బందర్ రోడ్డుకి ప్రక్కనే మా సంస్థ శ్రీ భ్రమర టౌన్షిప్ వారు కొత్త గేటెడ్ కమ్యూనిటీని స్టార్ట్ చేయబోతున్నారు. అయితే ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే, బందర్ రోడ్డుకి మరియు ఔటర్ రింగ్ రోడ్డుకి క్రాస్ అయ్యే జంక్షన్ దగ్గర, అందులోనూ రెసిడెన్షియల్ ఏరియా ఆకునూరు దగ్గర. అయితే ఇప్పటికే శరవేగంగా కేంద్ర ప్రభుత్వ నిధుల సహకారంతో రాజధాని అమరావతి మరియు ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన పనులు కూడా చురుగ్గా వేగంగా జరుగుతూ ఉన్నాయి. మరి అలాంటి ఏరియాలో ప్లాట్స్ మీద కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఫ్యూచర్లో ల్యాండ్ కాస్ట్ అనేది బాగా పెరుగుతుంది. పిల్లల చదువులకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఆదాయం. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్ కానీ విజువల్స్ అన్నీ కూడా మా పాత గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన వీడియోస్. అంటే క్వాలిటీ స్టాండర్డ్స్ని ఎలా మెయింటెనెన్స్ చేయబోతున్నాం అని చెప్పి చూపించడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? ప్లాట్స్ కూడా చాలా పరిమితంగానే ఉన్నాయి. కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు సైట్ కనుక విజిట్ చేయాలనుకుంటే కనుక మీరు స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.